అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం ఎనభై ఐదవ భాగం. మనోహర్ పెళ్లి దగ్గర నుండి ఇంటికి చేరుకున్నాక అభి, ఈషా తమ గదుల్లోకి వెళ్ళిపోయారు. ఆ పెళ్లిలో అతని ప్రవర్తన అభికి చాలా అనుమానంగా అనిపించింది. దేనికైనా సిద్ధంగా ఉండాలి అనుకున్నాడు. కానీ సుమారు నెల గడిచింది. అభి అనుకున్నట్టు ఏమీ జరగలేదు. మనోహర్ నిశ్శబ్దంగా ఉన్నాడు. తన భార్య రిషికాతో షాపింగ్లో ఉన్నట్టు, మూవీ థియేటర్లో ఉన్నట్టు అప్పుడప్పుడు మీడియాలో ఫోటోలు చూస్తున్నాడు. అతను నిశ్శబ్దంగా ఉండటం అభికి మరింత అనుమానంగా అనిపించింది. ఈషాకి కూడా తన అనుమానం చెప్పి హాస్పిటల్కి లీవ్ పెట్టమన్నాడు. అభిని తన మొండితనం కోసం కంగారు పెట్టడం ఇష్టం లేదు. ఈషా కూడా ఒప్పుకుంది. ఆ రోజు ఉదయం అభి ఆఫీస్కి వెళ్తూ ఈషాకి చాలా జాగ్రత్తలు చెప్పాడు. నీకు బోరనిపిస్తే ఉత్తర రోహిణితో ఆడుకో, అప్పుడప్పుడు వీడియో కాల్ చేస్తాను. నీకు మాట్లాడే వీలు లేకపోయినా సరే ముందే పిల్లలకి చెప్పు. అభి చెప్పి జాగ్రత్తగా ఇంట్లోనే ఉండమని, బయటికి అస్సలు రావద్దంటూ మరిన్ని జాగ్రత్తలు చెప్పి ఆఫీస్కి వెళ్ళాడు. అభి అనవసరంగా భయపడుతున్నాడు. నేనిప్పుడు కడుపుతో ఉన్నాను. మనోహర్ నన్ను ఎప్పుడేం చేస్తాడు? అభి ప్రేమకి పొంగిపోతూ ఈషా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చుని టిఫిన్ తినటం మొదలుపెట్టింది. ఉత్తర రోహిణి తమ అత్త స్వాతి గదిలో ఆడుకుంటున్నారు. స్వాతి తనిష్తో వీడియో కాల్లో మాట్లాడుతుంది. అభిరామ్ తల్లిదండ్రులిద్దరూ వారి గదుల్లోనే ఉన్నారు. ఈ సమయానికి అందరూ కిందుంటారు కదా, నేను టిఫిన్ తినటం లేటయిందా ఈషా అనుకుంటూ టిఫిన్ తినటం పూర్తి చేసి నెమ్మదిగా తన గదిలోకి వెళ్ళింది. ఎందుకో నీరసంగా కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించింది. నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళి తన మంచం మీద పడుకుంది. తనకి ఏదో జరగబోతుందని భయం వేసింది. లేవడానికి ప్రయత్నించింది, కానీ తన వల్ల కావటం లేదు. నెమ్మదిగా తన దగ్గరికి ఎవరో వస్తున్నట్టు అనిపించింది. అభి ఆఫీస్లో ఉన్నాడు. మీటింగ్ అయిన తర్వాత ఈషాకి ఫోన్ చేసే ముందు రాజీవ్కి కాల్ చేశాడు. రాజీవ్తో మాట్లాడిన తర్వాత ఈషాకి కాల్ చేశాడు. ఈషా కాల్ పికప్ చేయలేదు. రాజీవ్ కాసేపటికి జీకే కంపెనీకి చేరుకున్నాడు. సార్, రాజీవ్ సార్ వచ్చారు, మిమ్మల్ని కలవడానికి వస్తున్నారు. రాజీవ్ వచ్చాడంటే అభి గదిలోకి తిన్నగా వెళ్ళిపోతాడు. ఎవర్ని అడగాలి అనుకోడు. రాజీవ్ కంటే ముందు పరిగెత్తుకుంటూ సత్య వచ్చాడు. అభికి విషయం చెప్పి వెంటనే బయటికి వెళ్ళిపోయాడు. రాజీవ్ లోపలికొచ్చాడు. అభి, ఏదైనా సమస్య? ఏదైనా పెద్ద సమస్య అయితే గాని నువ్వు నన్ను చూడాలనుకోవు. ఎందుకు రమ్మన్నావు?
రాజీవ్ అభి ముందు చైర్లో కూర్చుంటూ అన్నాడు. నాకు నీ సహాయం కావాలి. అభి అడగటం రాజీవ్ చెయ్యకపోవడం కూడానా? ఏంటి? రాజీవ్ కనుబొమ్మలు ముడుస్తూ అన్నాడు. నాకు ఏదో అనుమానంగా ఉంది. ఇంకా ఎవరితోనూ చెప్పలేదు. ఇవాళ రాత్రికి పిల్లలిద్దరినీ ఈషాని మీ ఇంటికి తీసుకెళ్ళు. అభి అనటంతో రాజు మరింత ఆశ్చర్యపోయాడు. మా ఇంటికా? ఎందుకు? ఏమైంది? కంగారు పడుతూ అడిగాడు రాజీవ్. మీ ఇల్లు అంటే అదే మీ తాతగారిల్లు. అక్కడైతే పిల్లలిద్దరికీ ఈషాకి సెక్యూరిటీ ఎక్కువగా ఉంటుంది. సెక్యూరిటీనా? ఎందుకు? ఏం మాట్లాడుతున్నావు? మనోహర్తో యుద్ధానికి సిద్ధంగా ఉన్నావా? రాజీవ్ అనుమానంగా అడిగాడు. అందులో అనుమానమేముంది? మనోహర్ ఏదో చెయ్యాలనుకుంటున్నాడు. ఒక అడుగు ముందుకు వేయకపోతే జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. ఇలా అనుకున్నప్పుడు నాకెందుకు ముందే చెప్పలేదు? రాజీవ్ అడిగాడు. నీకెందుకు చెప్పాలి? నేను నా భార్యని పిల్లల్ని కాపాడాలనుకుంటున్నాను. అందుకని వాళ్ళని నువ్వు తీసుకెళ్తే చాలు. నాతో పాటు ఏ యుద్ధానికి రావాల్సిన అవసరం లేదు. అభి అన్న మాటకి రాజీవ్కి కోపం వచ్చింది. నీకు మ్యాన్ పవర్ లేదని కాదు, మనమిద్దరం కలిస్తే మనోహర్ని త్వరగా ఓడించొచ్చు. రాజీవ్ కోపంగా అన్నాడు. నీకు మనోహర్ గురించి పూర్తిగా తెలీదు, అదంతా నేను చూసుకుంటాను. అభి అనేసరికి రాజీవ్కి విసుగ్గా అనిపించింది. ఎందుకింత మొండిగా మాట్లాడుతున్నావు అభి? నేనమ్మాయినయ్యుంటే నిన్నస్సలు ప్రేమించేదాన్నే కాదు రాజీవ్ అన్నాడు. నేనమ్మాయినయ్యుంటే నిన్నసలు ఇష్టపడేదాన్నే కాదు. అభి మాటలకి రాజీవ్ కనుబొమ్మలు ముడుస్తూ ఎందుకు అన్నట్టు చూశాడు. నిన్నిష్టపడ్డానికి నీలో ఏముంది? డబ్బు తప్ప. అందంగా ఉన్నావా? రాజీవ్కి నవ్వొచ్చింది. నేనెలా ఉంటానో ఉత్తరాని రోహిణిని అడుగు, చెప్తారు. అయినా నాతో యుద్ధం చేద్దామనుకుంటున్నావా మనోహర్తోనా? సీరియస్గా మాట్లాడుకునే ఇద్దరి మాటలు సరదాగా మారిపోయాయని అభికి అర్థమైంది. సాయంత్రం ఆరున్నరకి ఈశాని పిల్లల్ని తీసుకెళ్ళు అభి అన్నాడు. మరి నీ పేరెంట్స్ మాటేంటి? మనోహర్ నా పేరెంట్స్ని ఏమీ చేయడు. వాళ్ళని తనీష్ వాళ్ళ ఇంటికి పంపిస్తాను. స్వాతి తనీష్ చూసుకుంటారు. అభి చెప్పటంతో రాజు సరే అంటూ తల ఊపి వెళ్ళిపోయాడు. ఈషాకి ఫోన్ చేసి చాలాసేపు అయింది. మళ్ళీ వీడియో కాల్ చేశాడు. ఈషా కాల్ పికప్ చేయలేదు. అభికి అనుమానంగా అనిపించింది. వెంటనే ఇంట్లో ఉన్న ఫోన్కి కాల్ చేశాడు. రోహిణి కాల్ పికప్ చేసింది. రోహి, అమ్మెక్కడుంది? కూతుర్ని వీడియో కాల్లో చూస్తూ అభి అడిగాడు.
రోహిణి చిన్నగా నడుచుకుంటూ ఒక్కో మెట్టు ఎక్కుతూ ఈషా గది వరకు వచ్చింది. నాన్న, అమ్మ చాలాసేపు పడుకుంది. ఇంతసేపు ఇలా పడుకుని ఎప్పుడూ లేదు రోహిణి అంటూనే నెమ్మదిగా తలుపు కొట్టింది. లోపల నుంచి ఎవరూ మాట్లాడలేదు. తలుపు కూడా ఎవ్వరూ తీయలేదు. రోహిణిని చిన్నగా తోసుకుంటూ లోపలికి వెళ్ళింది. ఈషా మంచం మీదే పడుకునుంది. గాఢ నిద్రలో ఉంది. నాన్న, అమ్మ బాగా నిద్రపోతుంది, లేపనా? రోహిణి అడిగింది. వద్దు, ఈ మధ్య అమ్మ బాగా అలసిపోయింది, పడుకో నువ్వు అభి చెప్పగానే రోహిణి శబ్దం చేయకుండా చిన్నగా నడుచుకుంటూ బయటకు వచ్చేసింది. ఈషా మధ్యాహ్నం భోజనానికి కూడా లేవలేదు. అభికి ఎందుకో అనుమానంగా అనిపించింది. ఈషా బెడ్రూంలోని సీసీ కెమెరాకి లాక్ ఓపెన్ చేసి చూశాడు. తనకి ఇష్టమైన నైట్ గౌన్లో పడుకునుంది. ప్రశాంతంగా హాయిగా నిద్రపోతుంది. అభి తన్ని చూస్తూనే తృప్తిగా ఊపిరి పీల్చుకున్నాడు. ఆ కెమెరాని క్లోజ్ చేసే ముందు అభికి ఏదో అనుమానంగా అనిపించింది. మళ్ళీ దగ్గరగా చూశాడు. రాజీవ్ ఆ రోజు సాయంత్రం ఆరు గంటలకి ఈషాని పిల్లల్ని తీసుకెళ్లడానికి ఇంటికి వెళ్ళాడు. పిల్లలిద్దరూ రాజీవ్ని చూస్తూనే పరిగెత్తుకుని వచ్చారు. నాన్న ఫోన్ చేశారా? మనమిప్పుడు తాతయ్య దగ్గరికి వెళ్ళాలి, అమ్మేది? రాజీవ్ అడిగాడు. అమ్మ పడుకుంది ఉత్తర చెప్పగానే నాన్న ఫోన్ చేశారని చెప్పు, అమ్మని తీసుకునిరా రోహిణిని ఎత్తుకొని ఉత్తర వైపు చూస్తూ అన్నాడు రాజీవ్. నాన్న నాకు ముందే ఫోన్ చేసి చెప్పారు, హ్యాండ్సమ్ రాజీవ్ వస్తాడు, అమ్మ మీరు ముగ్గురు తాతయ్య దగ్గరికి వెళ్ళండి అని రోహిణి చెప్తుంటే రాజీవ్ చిన్నగా నవ్వాడు. ఏమన్నారు నాన్న? రాజీవ్ మళ్ళీ అడిగాడు. హ్యాండ్సమ్ రాజీవ్ వస్తాడు, వెళ్ళమన్నారు. నువ్వేమన్నా అందంగా ఉన్నావా? అభి అన్నమాట గుర్తొచ్చింది. రాజీవ్కి నవ్వొచ్చింది. సీసీ కెమెరాలో చూస్తున్న అభి, తను ఈషా కాదు, మనీషా. ఈషా ఎక్కువగా ఎడం చేతి వైపు పడుకోదు, అటువైపు గుండె ఉంటుంది కాబట్టి ఒత్తిడికి గురవుతుందని కుడి చేతి వైపు కానీ తన వీపు భాగం ఆనుకునేలా కానీ పడుకుంటుంది. అభికి మొదట అదే అనుమానం వచ్చింది. మొదట రోహిణి గదిలోకి వెళ్ళి చూసినప్పుడు గుమ్మానికి ఎదురుగా ఈషా అటువైపు తిరిగి పడుకుంది, అంటే ఎడం చేతి వైపు. కాబట్టి ఆకారం కనిపించిందే కానీ మొహం కనిపించలేదు. ఆ మసక వెలుతురులో మొహాన్ని గమనించిన ఈషా కాదని ఎవరూ గుర్తుపట్టలేరు. ఆమె అప్పన్నుంచి ఎడం చేతి వైపే పడుకునుంది. అభికి అనుమానం వచ్చింది. ఉత్తర ఈషా గదిని చేరుకొని, అమ్మా హ్యాండ్సమ్ రాజీవ్ వచ్చాడు అంటూ తలుపు తడుతూనే ఉంది. లోపల నుంచి ఎలాంటి శబ్దం లేదు. స్వాతి తన గదిలో నుండి బయటకొస్తూ, ఏంటి కంగారు? మా అన్నయ్య నాకు కూడా ఫోన్ చేశాడు. పెద్దమ్మ పెదనాన్నని తీసుకుని తనిష్ వాళ్ళింటికి వెళ్ళిపోమ్మన్నాడు. రాజీవ్ని చూస్తూ అడిగింది. మీ అన్నయ్య ఏదైనా కారణం ఉంటేనేగా వెళ్ళమంటాడు. ఆ విషయమేంటో ఇప్పుడే నేను చెప్పలేను. కానీ తన్ని టెన్షన్ పెట్టకుండా ఉండాలంటే అతను చెప్పింది చేస్తే మంచిది. రాజీవ్ అనటంతో స్వాతి మరో ప్రశ్న వేయాలి అనుకోలేదు. ఉత్తర నెమ్మదిగా గదిలోకి వెళ్ళి ఈషా చేతిని పట్టుకుని ఊపుతూ లేపింది. ఈషా లేవటం లేదు. ఉత్తరాకి భయం వేసింది. అమ్మా లేగు అంటూ ఏడుస్తూనే ఉంది. మనీషా పక్కకి తిరిగి బౌ అంటూ భయపెట్టింది. ఉత్తర వణికిపోయింది. గట్టిగా అరిచింది. కిందే ఉన్న రాజు పరిగెత్తుకుని వచ్చాడు. వెనకాలే స్వాతి కూడా ఉంది. గదిలో ఉన్న ఆమెని చూడటంతోనే మనీషా, నువ్వేంటిక్కడా? కోపంగా అన్నాడు రాజీవ్. స్వాతికి ఆశ్చర్యంగా అనిపించింది. తన్ని ఏ వైపు నుండి చూసినా ఈషా కాదు అని గుర్తుపట్టేలా లేదు. కానీ రాజీవ్ చూడటంతోనే గుర్తుపట్టాడు. అంటే తన్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో స్వాతికి అర్థమయ్యి విభ్రమంగా చూసింది. ఆఫ్ కోర్స్, మిమ్మల్నంతా ఆశ్చర్యపోయేలా చేయటమే నా వంతు. మనోహర్ ప్లాన్ పర్ఫెక్ట్గా ఉంది. ఆ మాట అనటంతో రాజీవ్కి ఆమెని ముక్కలు ముక్కలుగా చెయ్యాలనిపించింది. ఈషా ఎక్కడా? కోపంగా మళ్ళీ అడిగాడు. నాకేం తెలుసు ఆమె తలరాతని ఎవరు రాశారో, ఎలా మారుతుందో అదంతా మనోహర్నే అడగాలి. రాజీవ్ ఆమెని కొట్టడానికి దగ్గరికి రాబోయాడు. మనీషా తనకి దగ్గరగా ఉన్న ఉత్తరాన్ని ఎత్తుకొని తన గొంతు మీద కత్తి పెట్టింది. మీరంతా ఎంతగానో ఇష్టపడే ఈషా రూపంలో ఉన్నాను. చూస్తూ చూస్తూ నన్నెలా కొట్టాలనిపిస్తుంది, ఎలా చంపాలనిపిస్తుంది. అయినా సరే మీరు వదలరు అని నాకు తెలుసు. నాతో పాటు ఈ అమ్మాయిని తీసుకెళ్తాను. నన్ను విడిచిపెడితే అప్పుడు విడిచిపెడతాను. ఉత్తరాన్ని పట్టుకుని భయపెడుతూ నెమ్మదిగా బయటకొచ్చింది మనీషా. రాజీవ్కి ఆమె మీదకి వెళ్ళి చంపెయ్యాలి అనిపించింది. మా డాడీ వస్తే నిన్ను బ్రతకనివ్వరు, ఆమె చేతిలో ఉన్న ఉత్తర ఏడుస్తూ అంది. ఇప్పుడు మీ డాడీని ఎవరో ఒకరు కాపాడాలి. ఇంక అతనేం చేస్తాడు? అక్కడేం జరుగుతుందో అర్థం కాక స్వాతి నిలబడి చూస్తూ ఉండిపోయింది. అభి ఎందుకు తొందరపడ్డాడో రాజీవ్కి అర్థమైంది. కానీ అడుగు వేసేలోపే మనోహర్ ముందుగానే ఉన్నాడు. అభి తల్లిదండ్రులు శ్రీనివాస్ అనిత హాల్లోనే అక్కడే వెంటనే కళ్ళు తిరిగి పడిపోయారు. సర్వెంట్స్ ఆ ఇద్దరిని బెడ్రూంలోకి తీసుకెళ్లారు. చూడు, ఆ పాప చాలా చిన్నది. ఏదైనా అయ్యిందంటే నువ్వు నా చేతిలోనే చస్తావు. రాజీవ్ ఆమెని మరింతగా బెదిరించాడు.
నేను చెప్పింది వింటం తప్ప ఇప్పుడు మీకు మరో ఛాన్స్ లేదు. కాబట్టి ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడం మానేసి చేసేది చూస్తూ ఉండండి. రాజీవ్కి చాలా కోపంగా ఉంది. కానీ తన చేతిలో పెరిగిన ఉత్తరాన్ని చూసి అడుగు వెనక్కి వేస్తున్నాడు. ఆమె మెట్ల మీద నుండి కిందికి దిగి తన వెనకే వస్తున్న రాజీవ్ని బెదిరిస్తూ మాట్లాడుతోంది. నా కూతురుని వదిలే. ఆ గొంతు వినపడగానే తల తిప్పి గుమ్మం వైపు చూసింది. అభి వచ్చాడు. స్వాతి ఏడుస్తూ అభి దగ్గరికి పరిగెట్టింది. అభిని చూడగానే రాజీవ్ కూడా స్థిమితపడ్డాడు. అలాంటి పరిస్థితిలో కూడా అభిలాగా ప్రశాంతంగా ఉండి ఎలాంటి విషయాన్నైనా తన చేతిలోకి తీసుకుంటాడు. రాజీవ్కి కోపం ఎక్కువ, దూకుడుగా ఉంటాడు. అందుకే ఇలాంటి విషయంలో అభిని ఎన్నోసార్లు మెచ్చుకున్నాడు రాజీవ్. నా కూతురుని వదిలే, నేను నిన్ను బయటికి వెళ్ళేలా చేస్తాను. అభి వెనక్కి తిరిగి బాడీగార్డ్స్ వైపు చూడగానే వాళ్ళు తలుపులు తెరుస్తూ పక్కకి నిల్చున్నారు. మనీషా చుట్టూ చూస్తూ నెమ్మదిగా వాళ్ళందరినీ దాటుకుంటూ ఉత్తరాన్ని ఎత్తుకుని బయటకొచ్చింది. అభి ఉత్తరాన్ని చూస్తూ చిన్నగా దగ్గాడు. ఉత్తర ఆమె చెవిని గట్టిగా కొరికింది. అమ్మ అని గట్టిగా అరుస్తూ నడవటంలో తడపడుతూ కింద పడిపోయింది మనీషా. ఉత్తర పరిగెత్తుకుంటూ ఆమె దగ్గర నుండి రాబోయింది. వెంటనే కాలు పట్టుకుంది మనీషా. బాడీగార్డ్ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆమె చేతి మీద బలంగా కొట్టాడు. నొప్పితో బాధపడుతూ ఉత్తరాన్ని వదిలేసింది. రాజు, ఉత్తర కాలుకి దెబ్బ తగిలినట్టుంది. పిల్లలిద్దరినీ జాగ్రత్తగా చూసుకో, నేను వెంటనే వస్తాను అభి అంటుంటే రాజు ఉత్తరాన్ని ఎత్తుకోబోయాడు. హ్యాండ్సమ్ రాజు, అమ్మ గురించి నువ్వు టెన్షన్ పడుతున్నావని నాకు తెలుసు. నాకేం దెబ్బ తగల్లేదు, మీరు వెళ్ళండి. అత్త నాకు బ్యాండేడ్ వేస్తుంది. ఉత్తరాన్ని రాజు స్వాతి చేతిలో పెట్టాడు. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.